అశ్వత్థామ నారాయణాస్త్రం ప్రయోగిస్తాడు. తండ్రిని చంపేశారన్న కోపంలో పదిహేనో రోజు సాయంత్రం ద్రోణాచార్యుల్ని అబద్ధమాడి చంపేశారు కదా, ఆ కోపంలో నారాయణాస్త్రం ప్రయోగిస్తాడు. నారాయణాస్త్రానికి వేరే విరుగుడు లేదు. బ్రహ్మాస్త్రానికి విరుగుడు ఉంది, బ్రహ్మాస్త్రం. నారాయణాస్త్రానికి విరుగుడు ఏమిటంటే నమో నారాయణాయ, తల ఉంచి శరణు వేయడం ఒక్కటే లెక్క. అందుకే వైష్ణవంలో ఎప్పటికీ శరణాగతే ప్రధానం. నారాయణుడు ఎంత కరుణామయుడు అంటే ఎంత దుర్మార్గుడో సన్మార్గుడో మహావీరుడో ఏదైనా కానీ నేను దీన్ని నేను చేయలేను, నేను తల ఒగ్గుతా అని నేల మీద పడుకుంటే అస్త్రం పైనుంచి వెళ్ళిపోతుంది. అదే కృష్ణుడు ఆయన నారాయణ స్వరూపమే కాబట్టి అర్జునుడికి అందరికీ ధర్మరాజుకి అందరికీ మీరు నేల మీద పడుకోండి అంటే పడుకోడు. ఒక్కడే ఒక్కడు లొంగడు. ఎవడో తెలుసా? భీముడు. లొంగితే భీముడు ఎలా అవుతాడు? నేను లొంగను. ఆయన పౌరుషం మీద, భీముడికి ఎంతసేపు నమ్మకం పౌరుషం అండి. దైవం మీద నమ్మకం తక్కువ, పౌరుషం మీద నమ్మకం ఎక్కువ. అర్జునుడికి దైవం మీద నమ్మకం పౌరుషం మీద నమ్మకం సమానంగా ఉన్నాయి. అందుకని జగదేక వీరుడు అర్జునుడు కాగలిగాడు, భీముడు కాలేకపోయాడు. గమనించి మనకి దైవం మీద పౌరుషం మీద నమ్మకం సమానంగా ఉండాలి. ఎందుకని మన మనం అనుకున్నంతలో ఏది అయిపోదు. ఇక్కడ మనం కష్టపడి పని చేయవలసిందే, దానికి దైవానుగ్రహం ఉండాలి. అంటే మనస్సులో ఎప్పుడు చేసేటువంటి జపం చేస్తూనే ఉండాలి, మన పని మానేయకూడదు. మనం జపం చేస్తున్నాం కదా అని జ్వరం వచ్చినా బెళ్ళేసుకోమనుకుంటే నారాయణమూర్తికి మన జ్వరం తగ్గించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీ డబ్బు కొంత ఖర్చు కావాలి, డాక్టర్ గారు కొంత బాగుపడాలి. మరి ఆయన వైద్యం ఎలా నడవాలి? ఎవడో బెళ్ళేసుకోపోతే ఆయన వైద్యం నారాయణో హరిహి, ఆయన బతకాలి కదా, ఆయన బతకవలసిన విధంగానే బతకాలి. మరి వ్యాపారం చేసేస్తే ఎలాగా? ఆయన మరి వ్యాపారం చేస్తున్నాడేమో తెలియదు. కాబట్టి నువ్వు నమశివాయ అనుకుంటే ఆయన నీ మీద వ్యాపారం చేయకుండా దేవుడు చూసుకుంటాడు. ఎప్పుడు దైవానుగ్రహం అంటే ఇంతే. పురుష ప్రయత్నం మానకూడదు. భీముడికి అర్జునుడికి తేడా ఏమిటంటే భీముడు ఎంతసేపు ఈ గద, ఈ యుద్ధం, బాణాలు దీని మీద ఆధారపడ్డాడు. అర్జునుడు అలా కాకుండా అన్నయ్య నీకు తెలియదు, మనం ఎంతున్నా పక్కన కృష్ణుడు ఉన్నాడు, మనకు అదృష్టం భగవంతుడిని బావా అని పిలుస్తున్నాం, ఇంతకంటే అదృష్టం ఎవరికి ఉంటుంది? ఆయన గుర్తించాలి. ఆ నువ్వు గుర్తించుకో, నేను గుర్తించను, ఆయన మేనత్త కొడుకు అంతే, మేనమామ కొడుకు అంతే అనేవాడు. అందుకే భీముడు లొంగల. చివరి కృష్ణార్జునులు ఇద్దరు వచ్చి భీముడు రథం మీదకి ఎక్కి ఆయన లాగి కింద పడుకోబెట్టారు బలవంతంగా. నారాయణాస్త్రం పైనుంచి వెళ్ళిపోయేవాడు. ఇంకా దాని స్వభావం ఏమిటంటే అది ఎవరైనా ఎదిరిస్తే మరింత రెచ్చిపోతుంది, ఎదిరించకుండా ఉంటే ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. బ్రహ్మాస్త్రానికి బ్రహ్మాస్త్రం విరుగుడు, నారాయణాస్త్రానికి శరణాగతి విరుగుడు. పాశుపతాస్త్రం ఉంది, సూపర్ మ్యాన్ శివుడు, దానికి విరుగుడు లేదు. శరణన్నా వదలదు, ఏమన్నా వదలదు, వేసేస్తే అయిపోయినట్టే లెక్క. అందుకే అది ప్రళయకాలంలో మాత్రమే శివుడు ఉపయోగిస్తాడు పాశుపతాస్త్రం. అది అర్జునుడి దగ్గర ఉంది, అది వేస్తే ఆయన యుద్ధం చేయాల్సిన పనేం లేదు, ఐదు నిమిషాల్లో మొత్తం క్లోజ్. అందుకే భీష్ముడిని ఏ యోధుడు ఎంత గొప్పవాడో మీరు అంచనా వేసి చెప్పమని దుర్యోధనుడిని అడిగితే అందరి గురించి ఏవో లెక్కలు చెప్పాడు. అర్జునుడి గురించి మీ అభిప్రాయం ఏమిటంటే, దుర్యోధన నాకు వాకోనా నీకు ఊకోనా శక్యము కాదు అన్నాడు. అంతే, నేను చెప్పడానికి నువ్వు వినడానికి కూడా సరిపోవయ్యా. అర్జునుడికి సరైన కోపం వచ్చే వరకే మనం బతికుంటాం, వాడికి మొత్తం కోపం వచ్చిందంటే ఒక్క బాణంతో మొత్తం పోతామని చెప్పాడు. అది పాశుపతం.
దానికి తిరుగులు. అందుకే కోపంలో రుద్రుడు ఎక్కువ, శివుడు ఎక్కువ. శివుడిని ఆశ్రయించిన వాడు ఇంకెవడేం చేయలేడు అసలు. ఈ తత్వంలో మీరు గమనిస్తే తేడా ఏమిటంటే, ఆ అశ్వత్థామ ఓడిపోయాక, అర్జునుడి చేతుల్లో ఓడిపోయాక, నాకు అర్జునుడికి తేడా ఏమిటి? మీ ఇద్దరం ద్రోణాచార్యుడి దగ్గరే నేర్చుకున్నాం కదా, మా నాన్నగారి దగ్గరే కదా, మా నాన్నగారు ఇంకా నాకే ఎక్కువ చెబుతాడు కదా పుత్ర వ్యామోహంతో, అర్జునుడు ఎందుకు నెగ్గాడు, నేను ఎందుకు ఓడిపోయా? ఎందుకంటే ఈయన ఆగ్నేయాస్త్రం వేస్తే ఆయన బ్రహ్మాస్త్రంతో దాన్ని వారించాడు. ఆగ్నేయాస్త్రం విఫలం కావడం అశ్వత్థామకి చాలా అవమానం అనిపించింది. అనిపించడం ఆ క్షణంలో వ్యాసుడు కనబడ్డాడు. వ్యాసుడిని అడిగితే ఏం చెప్పాడో తెలుసా? విద్యార్థులు గమనించండి ఈ విషయం. సమమాచార్యకం తాత తవ చైవ అర్జునస్య చ. అయ్యా, మీ నాన్నగారు ఏం తేడా చేయలేదయ్యా, నీకు అర్జునుడికి సమానంగానే నేర్పారు. ఇంకా చెప్పాలంటే కొడుకు కాబట్టి ఇంకేమన్నా రెండు రహస్యాలు నీకే చెప్పు ఉండొచ్చు. ఎంత మా గురువు అయినా కాస్త ఉంటుంది కదా పుత్ర వ్యామోహం అనేది. అందుకని సమమాచార్యకం తాత తవ చైవ అర్జునస్య చ యోగాత్ దుఃఖోషితత్వాచ్చ యోగాత్ దుఃఖోషితత్వాచ్చ తస్మాత్వత్తో అధికో అర్జునక అన్నాడు. ఇది కీలకమైన మాట, విద్యార్థులు గమనించాలి. ఉపాధ్యాయులు అందరికీ సమానంగానే చదువు చెబుతారు. ఇలాంటి వేదిక మీద ఉండి ఉపన్యాస రూపంలో చెబుతారు. లెక్చరర్ కదా మీకు ఉండేది, టీచర్ కాదు. Teacher is quite different from lecturer. Teacher దగ్గరుండి కొంత చదివిస్తాడు, లెక్చరర్ దగ్గరుండి చదివించరు. నాకు మళ్ళీ ఉపన్యాసం ఇచ్చి వెళ్ళిపోతాడు, నువ్వు నేర్చుకుంటే నేర్చుకో, లేకపోతే మానే. అందుకే ప్రై ప్రాథమిక పాఠశాలలో ఉండేవాళ్ళని ఉపాధ్యాయులు అంటారు, తర్వాత అధ్యాపకులు అంటారు, తర్వాత ఆచార్యులు అంటారు. తేడా ఉందండి తెలుగులో కూడా. ఉపాధ్యాయుడు అంటే ఉప సమీపే, దగ్గరుండి చదివించేవాడు. హై స్కూల్ వరకు అంతే. ఏ నోట్బుక్ తీ తీవే అని మధ్యలో తిరుగుతూ ఉంటాడు ఆయన. కాలేజీలో మధ్యలో తిరగడం కష్టం అమ్మా, చాలా నడుస్తూ ఉంటాయి వ్యవహారాలు. ఉపాధ్యాయులు మూర్చిపోతారు, నడవకపోవడమే మంచిది. అలా కష్టం. ఇంకా ఆవు దూడ న్యాయం ఇక్కడ, అది కోతి పిల్ల న్యాయం ఇక్కడ. తల్లి కోతి ఎగురుతూ ఉంటుంది, పిల్ల కోతి వెనకాల రాలేదు, గోమ్మే కొడుతుంది. కోతి పుట్టుకు పుట్టలేదా, మనిషి పుట్టుకు పుట్టావా అని అవమానిస్తుంది. ఎగరాలి అంతే. నేను ఎంత నువ్వు నేర్చుకోవాలి, అధ్యాపకుల దగ్గరుండి నీకు నేర్పరు. అందుకే ద్రోణాచార్యులు మీ ఇద్దరికి సమానంగానే చెప్పాడు. సమమాచార్యకం తాత ఓ అశ్వత్థామ, మీకు ఇద్దరికీ మామూలుగానే చెప్పాడయ్యా. తవ చైవ అర్జునశిచ, నీకు అర్జునుడికి సమానంగా చెప్పాడు. కానీ యోగాత్ దుఃఖోషితత్వాచ్చ తస్మాత్వత్త అధిక అర్జున. యోగం కారణంగా అంటే చేసిన అభ్యాసం కారణంగా, దుఃఖ ఉషితత్వాచ్చ బాగా సహనంతో అన్ని కష్టాలు తట్టుకున్న కారణంగా అర్జునుడు నిన్ను మించిన శిష్యుడయ్యాడయ్యా అన్నాడు. గమనించండి ఆ విషయాన్ని. విద్యాభ్యాసంలో ఉన్నామంటే భోగాలు సుఖాలు కోరుకోకూడదు. విద్యార్థికి భోగం ఉండదు, భోగం కోరుకుంటే విద్య రాదు. అది శాస్త్రం చెప్పిన మాట. నాస్తి విద్యార్థిన సుఖం. విద్యార్థిగా మనం శుభ్రంగా ఏసీలో ఉండి ఇంటి దగ్గర కూడా ఏసీ పెట్టమని తల్లిదండ్రులు ఇవాళ ఒకటో తరగతి వాడు కూడా మహత్తరమైన భోగాలన్నీ అలవాటు చేసేసారు బాగా. అందుకే చదువులు రావట్లేదు, ఊబకాయం వస్తుంది బాగా.
చదువుకునేవాడికి ఒంట్లో చెమట పట్టాలి, తప్పదు. ఎందుకంటే తెలుసా, చదువు బాగా వేడి. బయట పొలంలో పనిచేసేవాడి కంటే విద్యార్థికి శ్రమ ఎక్కువ. తెలియక మాట్లాడతాం మనం, అదేదో కష్టం. ఆ కష్టం వేరే, అది శారీరకం, ఇది మానసికం. ఒకే చోట ఐదారు గంటలు కూర్చుని ఉండాలి. మీరు లేచాక మీరు కూర్చున్న చోటు మీద చేయి పెట్టండి, వేడిగా ఉంటుంది. అంటే ఒంట్లో వేడి కిందకి దిగింది. అందుకే విద్యార్థి కూడా చెమట పట్టే పనులు కొన్ని చెయ్యాలి, కొంత విశ్రాంతి ఉండాలి, మొక్కలకి నీళ్లు పోయాలి, ఏదో బట్టలు ఉతుక్కోవాలి, నీళ్లు తోడాలి, ఏదో చెయ్యాలి. లేకపోతే ఈ వేడి తగ్గదు. అటువంటి అభ్యాసం అర్జునుడు తర్వాత కూడా చేశాడయ్యా. పా మాస్టర్ పాఠం విని ఊరుకోలేదు, బయట చాలా అభ్యాసం చేశాడు. ఒక ఒక దశలో అభ్యాసం చేస్తుంటే ద్రోణాచార్యుడు ఆశ్చర్యపోయాడు. అర్ధరాత్రి అభ్యాసం చేస్తున్నాడు ఆయన. అర్ధరాత్రి ద్రోణాచార్యుడు ఒంటి గంటకు నిద్రలేస్తే ఆయన ఆశ్రమ ప్రాంతంలో, అరణ్య ప్రాంతం, అక్కడేమో వినపడుతున్నాయి. ఆ ఆశ్రమ ప్రాంతంలో ఏదో ధ్వనులు వినపడుతున్నాయి, బాణధ్వని. ఆయన వెళ్ళి చూస్తే అర్జునుడు చీకట్లో బాణాలు వేస్తున్నాడు. వెంటనే వచ్చి, ఏమిటి చీకట్లో బాణాలు వేస్తున్నావు అన్నాడు. గురువుగారు, మొన్న మీరందరికీ భోజనాలు పెట్టినప్పుడు మేము మేము భోజనం చేస్తూ ఉండగా దీపాలు కొండెక్కేయండి. అప్పుడు మామూలు నూనె దీపాలే కదా, కొండెక్కే. అయినా కానీ నేను ముద్ద మామూలుగానే తినగలిగాను, నాకు గుర్తు కదా విస్తట్లో ఏది ఎక్కడుందో అంతవరకు తిన్నాను కదా, ఓ పావు గంట పప్పు ఎక్కడుందో కూర ఎక్కడుందో తెలుస్తూనే ఉందండి. ఆ ప్రకారం తినేశాను. అప్పుడు నాకు అనిపించింది, చీకట్లో అన్నం తినడం సాధ్యమైనప్పుడు చీకట్లో బాణం వేయడం సాధ్యం కాదా? ఇది పరిశోధన, ఇది పరిశోధన. ఉపాధి ఆ విద్యార్థులు దృష్టిలో పెట్టుకోండి. మీ చదువుని ఈ రకంగా చదవండి. కంప్యూటర్లో ఇది సాధ్యమైనప్పుడు అది సాధ్యం కాదా? ఇంకో ఉపాయం ఉంటుందేమో. సైబర్ నేరాలు జరుగుతున్నాయి. నేరం అనేది జరగడానికి ఓ దారి ఉన్నప్పుడు దాన్ని కట్టడి చేయడానికి ఇంకో దారి ఉంటుంది కదా, అది కనిపెట్టద్దా మీరు? నేరాలు జరుగుతాయి, నేరాలు జరుగుతాయి అంటే ఎవడు ఆపుతాడు? దానికి ఇంకో ఉపాయం కనిపెట్టు. ఇద్దరికి సమానంగానే చెప్పాడయ్యా. అర్జునుడు అభ్యాసం చేశాడు ప్రత్యేకంగా శ్రద్ధగా. నువ్వు అది చేయాలి, మా నాన్నే కదా. ఎవరైనా ద్రోణాచార్యుని పొగిడితే అశ్వత్థామ is my father అని ఊరుకునేవాడు అంతే. ఎందుకు ఆ గొడవ? మనం కూడా ఎవరైనా పెద్దవాళ్ళ గురించి చెప్పగానే వాళ్ళతో ఉండే చుట్టరికాలు చెప్పకూడదు. వాళ్ళ నుంచి ఏం నేర్చుకున్నావు నువ్వు? దుఃఖోషితత్వ, అనేక కష్టాలు భరించాడయ్యా. అంటే విద్యాభ్యాసంలో, తర్వాత వనవాసం వాటి గురించి కాదు, విద్యాభ్యాసంలో ఉండగా తిన్న తిండి తినడానికి ఉండదు, నిద్రపోవడానికి ఉండదు, అనేక రకాల. గురువు రమ్మంటే రాత్రి అయినా పగలైనా వెళ్లాల్సిందే, వాళ్ళ ఇంటి ముందు కాపలా కాసి కూర్చోవలసిందే. అలా చేయడం వల్ల ఆయన గొప్పవాడు అయ్యాడయ్యా, నువ్వు ఆ కాలేకపోయావు అన్నాడు.